See guys, మనకి ఈ రోజు మనకి one of our training, okay, so fresher కింద మార్కెట్ లో ఫ్రెషర్ కింద జాబ్ వచ్చింది, ఓకేనా? సో మార్కెట్ లో ఫ్రెషర్ కింద జాబ్ రావటం అనేది చాలా కష్టము ఫస్ట్ అయితే. సో మనకి ఇద్దరు స్టూడెంట్స్ మనకి సేమ్ కంపెనీలో సో ఫ్రెషర్ గా జాబ్ కొట్టారు, ఫ్రెషర్ గా జాబ్ కొట్టారు. సో ఫ్రెషర్ గా శాలరీ తక్కువ అయినప్పటికీ కూడా అది కూడా SAP FICO consultant కింద. సో మీ అందరికీ తెలిసిందే, సో ఫ్రెషర్ అంటే బేసిక్ గా ఏంటంటే సో వైట్ పేపర్ మీద సో దాగ కూడా ఉండదు అట్లా, అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా సో ఫ్రెషర్ కింద జాబ్ కొట్టారు. అలాగే ఏంటంటే మన వన్ ఆఫ్ our training ఇంకొకళ్ళు 15,45,000 రూపాయల ప్యాకేజ్ కొట్టడం జరిగింది. 6 జాబ్స్, ఒక జాబ్ కాదు 6 జాబ్స్ వచ్చింది. ఓకే, సో మొన్నే జాబ్ కొట్టి మళ్ళీ ఇప్పుడు జాబ్ కొట్టడం, 6 జాబ్స్ ఒకే టైంలో. సో ఇది మన ఇన్స్టిట్యూషన్ నుంచి so token of the gift కింద సో మన ఇన్స్టిట్యూషన్ నుంచి మనం ఇతనికి ఇస్తున్నది అనమాట. సో కాబట్టి అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి. సో కాబట్టి ఇలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ మనకి రావటము చాలా ఆనందకర విషయము. అండ్ డెఫినెట్ గా మన ఇన్స్టిట్యూషన్ ఎప్పుడు కూడా సో ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఎప్పుడు కూడా మన ఇన్స్టిట్యూషన్ నుంచి సపోర్ట్ ఉంటుంది. అది కూడా అదేదో అన్లిమిటెడ్, అదేదో చిన్న జస్ట్ లైక్ స్మాల్ ఒక 3 months 4 months అట్లా కాదు, లైఫ్ టైం మేము మాతో మీరు ట్రావెల్ చేయొచ్చు, లైఫ్ టైం. సో మీరు మాతో మంచిగా ఉన్నంతసేపు మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ అనేది ఉంటుంది ఇన్స్టిట్యూషన్ నుంచి, ఓకేనా? Thank you very much, thank you very much, thank you, thank you, thank you. Right, okay.